చర్చిలో ఉండాలా, మంచి జరుగుతుంది మీకు, ఇట్లా పిల్లలు గిట్ట అయితలేరు కదా, ఇప్పుడు అవుతారు, మీరు చర్చిని నమ్ముకోండి అంటే మేము ఉన్నాం చర్చిని, మాకున్న దేవుడే చాలని మేము చర్చికి వెళ్ళలేదు.
ఆ, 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 ఆ.
ఇక్కడనే మన దేవుళ్ళ.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఏరియాలో కూడా పాస్టర్లు వచ్చి మత మార్పిడి చేసేయడానికి ట్రై చేశారు. ఇప్పుడు మీరంటే గట్టిగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఎవరైనా కానీ మారి వెళ్ళారు ఎవరైనా ఇక్కడ?
ఎవ్వరు వెళ్ళలేదు, అందరము ఇక్కడనే.
ఎవరు వెళ్ళలేరు.
మళ్ళీ మళ్ళీ వచ్చేస్తారు.
మళ్ళీ అంటే వెళ్ళి కూడా మళ్ళీ వచ్చారు. ఓకే,
చర్చిలో దిగిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఒక్కలే కుటుంబం ఉంది.
అంటే మీరు ఏ దేవుని పూజించుకుంటూ ఉంటారు?
ఒకటి రెండు ఉన్నాయి. ఇది ఒకటి రెండు ఉన్నాయి నాకు తెలుసు.
మేము ఈ ఒడ్డరావ దేవుని, రాజేశుని,
ఉమ్, ఉమ్,
రాజరాజేశ్వరుడు
నరసింహస్వామి గుడి కాడికి వెళ్తాం.
ఉమ్, ఓకే.
ఇంకా ఆ కర్మ దేవుళ్ళ కాడికి అంటే అన్ని దేవుళ్ళ కాడికి వెళ్తాం వస్తాం.
ఉమ్,
అంటే కర్మ మీన్స్ మిగతా దేవుళ్ళన్నీ కూడా.
అన్ని దేవుళ్ళ కాడికి పోతాం వస్తాం.
ఉమ్. కానీ మనము ఆ చర్చికి ఎందుకు అంటమ్మా, వాళ్ళ ప్లాన్ ఏంటంటే మన యొక్క హిందూ దేవుళ్ళని తిట్టడము, మన సంస్కృతిని నాశనం చేయడము, అది వాళ్ళ ఫస్ట్ ప్లాన్.
చర్చికి పోము మేము.
అవునా కదా? ఇప్పుడు ఈ చర్చికి వెళ్తే ఏమవుతుంది, మెల్లగా బొట్టు తీయమంటారు, ఇంటి ముందు గజు, ఇప్పుడు చూడండి పసుపు పెట్టుకున్నారు, బాగా బయట ముగ్గేసుకుంటున్నారు, బాగుంది. ఇంట్లో ఉన్న పటాలు తీసి పడేయమంటారు, అంటారా అనరా?
అన్ని తీసేయమంటారు.
ఆ,
మాకు అది నచ్చకనే వెళ్ళలేదు.
ఆ,
బొట్టు తీసేయమంటే భర్త చనిపోయిన తర్వాతనే మనం బొట్టు తీసేస్తాం కదా, ఈ మధ్యలోనే బొట్టు తీసేయమని అంటే తీసేయరాదని మేము వెళ్ళలేదు.
ఆ, ఆ, ఆ. ఒక్కలే మాట్లాడండి వీళ్ళెవరు. ఆ,
బొట్టు తీసేయాలా, బొట్టు పెట్టుకోవద్దు, కర్మ దేవుళ్ళ కాడికి పోవద్దు, మొత్తం మా కాడనే ఉండాలా, మా దేవుని పూజించాలంటే మాకు అట్లా నచ్చక ఇక వెళ్ళలేదు చర్చికి.
ఆ, ఉమ్, పటం, ఉమ్, ఉమ్, పటం. ఉమ్. అదేనమ్మా, చాలా సంతోషము. మనకు చర్చిలకు మనకు సంబంధం లేదు. వాళ్ళు ఈసారి ఎప్పుడన్నా ఇంటికాడికి వచ్చి మా దేవుడు నమ్ముకోండి అని అన్నారు అనుకోండి, చెప్పు తీసుకొని కొట్టండి. ఎందుకంటే అమ్మా కాదు, మనిషికో మాట పాస్టర్కో దెబ్బ. ఎందుకంటే
చెప్పు మాట్లాడు.
మనిషి అన్నవాడు చెప్తుంటారు, ఈ పాస్టర్లు చెప్తే వినరు. మనం ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు అంటే మీలో ఉన్న అమాయకత్వము, ఇలా పేదరికము, మీకు ఉన్నటువంటి ఈ మూఢనమ్మకాలు, మీరు ఏ చెప్తే వినేవాళ్ళు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆసరాగా తీసుకొని మతం మార్చి మన హిందూ దేవుళ్ళని దూషిస్తారు. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా మనము మన దైవాన్ని వదిలిపెట్టకూడదు. ఎందుకంటే మన దేవుళ్ళందరూ ఒకటే. రాముడి గుడికి వెళ్ళొచ్చు, కృష్ణుడి గుడికి వెళ్ళొచ్చు, నరసింహస్వామి గుడికి వెళ్ళొచ్చు.
అన్ని దేవుళ్ళ కాడికి.
ఎందుకంటే దేవుడు అనేవాడు ఎందుకంటే అందరూ ఒకటే.
ప్రతి ఒక్క దేవుడికి వెళ్ళొచ్చు.
రాముడైనా కృష్ణుడైనా విష్ణు తీసుకున్న అవతారాలు కాబట్టి మన భారతదేశంలో వచ్చాడు. అది మన దేశానికి సంబంధించింది కాదు.
దేవుళ్ళని పేరు పెడతారని దేవుళ్ళన్నీ ఒకటే.
ఒకటే, దేవుళ్ళందరూ ఒకటే అనేక రూపాలలో వస్తూ ఉంటాడు అది.
ఒకటే.
కాబట్టి ఆ యేసుక్రీస్తు దేవుడు కాదు, అది మనకు సంబంధం లేని మతం. మీరు ఎవరు ఎన్ని చెప్పినా కూడా వాళ్ళ మాట వినొద్దు. ఇది ఒక వినాయకుడు ఇంట్లో పెట్టుకుని అప్పుడప్పుడు పూజ చేసుకోండి, మంచిది. ఓకేనమ్మా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏం చెప్పలేదు సార్. అప్పుడు మా మా కూతురు పోతుండే, పోయింది, మంచిగానే అయింది.
మీ కూతురు చర్చికి వెళ్తుందా?
వెళ్ళింది, బుక్కులు వచ్చినాయి, అవి వచ్చినాయి. ఈమె ఎంట పోయిండే, మా ఆటోలో పోతుండే, ఆటోలో వస్తుండే, మంచిగానే పోయింది. పెళ్లి చేస్తే ఇక బొట్టు తీసేయాలి, అవి తీసేయాలి అంటే ఇక ఆ నుంచి పోలేదు, ఇక మానేసింది, ఇక మానేసింది.
చర్చి మానేసింది. ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎక్కడుంది?
ఇక్కడనే ఉన్నది, పండుకుంది.
ఓకే.
ఆమెకి అంటే క్రిమేస్తుంది, క్రిమేస్తుంది, అంత బంద్ చేసుకుంది.
మనం చర్చిలోకి వెళ్ళకూడదు, ఎందుకంటే అది దరిద్రమైన మతం, మన సంస్కృతిని నాశనం చేసే మతం అన్నమాట.
అదే బంద్.
ఓకేనా? కాబట్టి మీ కూతురికి చెప్పండి. మీ కూతురు ఏమైనా చదువుకున్నావిడ? చదువుందా?
కొంచెం చదువుకున్నది, అప్పటి నుంచే క్రిమి వచ్చే నుంచి మేము మానేసుకున్నాము.
ఓకే, సరే, మేము ఒకసారి వెళ్ళి కలిసి ఆ పుస్తకం కూడా ఇస్తాము. కాబట్టి ఇంకెప్పుడు చర్చికి వెళ్ళొద్దని చెప్పండి.
వెళ్తలేదు, పూర్తి మానేసింది.
పూర్తిగా మానేసింది.
ఇక బొట్లు పెట్టుకుంటుంది, కాలు ఉంగరాలు తీసేయాలి, గాజులు తీసేయాలి అంటే ఇక ముండ్రాలి. మొగడు రాగానే ఆటో రాగానే ఆటో ఇంటి ముంగడ పెట్టుడేంది, ఆ బొట్టు తీసేయాలంటే నువ్వు ఎట్లా బొట్టు తీసేస్తున్నావు అని ఇక నాలుగైదు చెంపలు కొట్టుడు. మరి చేస్తా అంటే ఆ నుంచి మానేసుకుంది.
ఓకే
చూసా ఇట్లా కరడు కట్టిన వాదులు ఉంటారు.
మరి అట్లా ఉంది. ఇక అంత అండవి క్రిమి వచ్చింది, క్రిమి వస్తే అంత బంద్ పెట్టుకుంది.
ఓకే మేడం, చాలా సంతోషం, వెరీ గుడ్. ఈసారి ఇంకా పూర్తిగా వెళ్ళొద్దని చెప్పండి మనకు.
పోతలేదు, పోతలేదు. ఈ బొట్టు మాత్రం మానది, గాజులు మానది, చెరిని దాకా పెట్టుకుంటది.
Very good.
నేనే పెట్టుకోను కానీ నా కూతురు పెట్టుకుంటది, అన్ని పెట్టుకుంటది.
చూశారండి, ఇట్లాంటి కరుడు కట్టిన హిందువులు ఉంటే మాకు ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని కష్టాలు ఉండేది కాదు.
అట్లా ఉంటది. ఇక ఆడికేసి మానేసుకున్నాం.
మేము ఇట్లా పోరాటం చేయాల్సింది కూడా లేదు. సరేనమ్మా, మంచిది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చర్చికి వెళ్తున్నారు
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి క్రిస్టియన్.
అంటే మీరు పుట్టినప్పటి నుంచి క్రిస్టియన్స్ అనమాట.
ఆయన కూడా పుట్టినప్పుడు క్రిస్టియన్.
సేమ్ మాలాగే.
ఈమె బై బర్త్ క్రిస్టియన్, ఆమె బై బర్త్ క్రిస్టియన్ వాళ్ళు.
సరేనా? అవునా, సరే. చదువుకున్నారా మీరు? ఎంత చదువుకున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయింది.
ఇప్పుడు కూడా చదువుతూనే ఉన్నారా?
ఇప్పుడు బంద్ చేసింది.
అవునా, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇద్దరు కొడుకులు ఇప్పుడు,
ఏం లేదు, హౌస్ వైఫ్.
అవునా, ఏం లేదమ్మా, ఇది చదవండి పుస్తకము.
ఇద్దరు కొడుకులు.
ఇది మీకు చదివితే బైబిల్ అంటే ఏందో, క్రిస్టియన్ అంటే ఏందో కొంతవరకన్నా అర్థమవుతుంది. ఓకేనమ్మా? అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అమ్మ.
మేము ఎవరిని విమర్శించట్లేదు, మా వేలో మేము చెప్తున్నాం అంతే.
అందరికీ మేము ఇక్కడ ఎందుకు వచ్చామంటే మేము ఇట్లా హిందూ సంస్కృతి గురించి చెప్తూ ఉంటాము. ఇప్పుడు హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ అందరం కలిసిమెలిసి ఉండాలి, అందరం ఒకటే అనే భావన ఎక్కువగా హిందువులకు ఉంటుంది, వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఏం చేస్తామంటే వాళ్ళు మా దేవుడు నమ్మట్లేదు కదా, వాళ్ళు మా వాళ్ళు కాదు కదా అన్న భావన వాళ్ళల్లో ఉంటుంది. వాళ్ళల్లో అలా రావడానికి కారణం ఏంటంటే చర్చిలో పాస్టర్లు చెప్తాడు, మనము క్రైస్తవులము, మన దేవుడు నిజమైన దేవుడు, హిందువులంటే అన్యులు, హిందువులంటే వ్యభిచార దేవులు పూజించే వాళ్ళు, దేవుడికి ఎక్కడైనా పెళ్ళిళ్ళు అవుతాయా, మన దేవుడికి ఏం పెళ్లి కాలేదు, పరిశుద్ధుడు, అంతే కదమ్మా చెప్పేది.
అవును.
ఇట్లాంటి మీరు కూడా రండి. ఇప్పుడు ఈ పాప ఉంది, చాలా మంచి. ఇప్పుడు ఈ పాప క్రిస్టియన్ కాబట్టి చర్చికి వెళ్తారు కాబట్టి అదేనా చెప్పేది, చర్చికి వెళ్తే
అవును.
ఇగో నీకు పాపనా?
హిందువులు
రాడు ఎవరి దగ్గర.
రాడా?
రాడా, సరే అట్లాగా చెప్తుంటారు. కానీ మనమంతా ఒకటే కదా.
మనమంతా ఒకటే, ఎవరు వేరు వేరు కాదు.
కానీ మనుషులని ఇలా మతాల మధ్య మానవత్వం లేకుండా ఇలా విడగొట్టే విధంగా చేసే బోధనలు ఈ చర్చిలో ఉంటాయి. వాళ్ళకి ఇంకొక ప్లాన్ కూడా ఉంది. ఏం ప్లాన్ ఉంది? అందరిని కూడా మన వైపు లాక్కోవాలి, అందరినీ కూడా చర్చికి తీసుకెళ్ళాలి. చర్చికి తీసుకెళ్తే ఏమవుతుంది? మీ అందరి మీద ఉన్న బొట్టు, ఇప్పుడు ఈమెకి బొట్టు ఉందా?
లేదు.
మీకు బొట్టు ఉంది. ఎందుకు మీ బొట్టు పెట్టుకోవద్దని పాస్టర్ చెప్పాడు కదా.
అవును.
మీరు వెళ్తే మీకు కూడా బొట్టు తీయమంటారు. మీ ఇంటి ముందు ఉన్న పసుపు అవన్నీ వద్దు అంటారు, బయట ఉన్న ముగ్గును కూడా వద్దంటారు. తర్వాత మీరు శ్రీకృష్ణాష్టమి చేసుకుంటారా, శ్రీరామనవమి చేసుకుంటారా, దసరా చేసుకుంటారా, సంక్రాంతి చేసుకుంటారా, శివరాత్రి చేసుకుంటారా, సంతోషంగా జరుపుకుంటారు కదా. మీరు ఏం పండుగలు చేసుకుంటారమ్మా?
Christmas, new year, new year,
తర్వాత అంతే, ఈ రెండే కదా.
Easter, Good Friday.
Easter కూడా గుడ్ ఫ్రైడే కూడా ఒకటి, ఓకేనా? కానీ మనలో ఉన్న ఆ పండుగలలో ఉన్న సంతోషం మొత్తం మనం కోల్పోతాం. ఇప్పుడు మీకు ఆ పండుగలు వచ్చినాయంటే మీ బంధువులందరూ మీ ఇంటికి వస్తారు, ఓకేనా? మీ అల్లులు లేకపోతే మీ మామ అందరూ ఒక రోజు చేరుకుంటారు. ఇప్పుడు మీరు సంవత్సరానికి ఒకసారి, అది కూడా మన భారతదేశం కల్చర్కి సంబంధించింది కాదు అది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన మైండ్ సెట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ పద్ధతి వాళ్ళు పాటించుకుని ఉంటే మనకి ఎటువంటి సంబంధం లేదు, ప్రాబ్లం ఏం లేదు. సరే, వాళ్ళ దేవుడు వాళ్ళ గొప్ప, వాళ్ళ చర్చికి వెళ్తున్నారు వాళ్ళ, కానీ వాళ్ళు మనల్ని మార్చాలని చూసి తప్పు కదా అది.
తప్పు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు యేసుప్రభు గొప్పోడైతే అవ్వనివ్వండి, ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు మీ యేసుప్రభు గొప్పోడైతే నేను ఒప్పుకుంటా, కానీ మా దేవుణ్ణి పూజించకపోయినా పర్లేదు, మా దగ్గర ప్రసాదం తినరు, ప్రసాదం తినకపోయినా పర్వాలేదు, కానీ మన దేవుణ్ణి తిడితే తప్పు కదా, అవునా కదా?
తప్పే
నువ్వు చెప్పు, ఇప్పుడు చర్చికి నువ్వు వెళ్తున్నావు కదా, రాముడు దేవుడు, రాముడిని ఏమంటారు? ఆయన వ్యభిచారంలో వల్ల చేసుకున్నవాడు అంటారా అనరా?
అంటారు.
కృష్ణుడు కూడా అంతే.
అవును.
అలా అనడం వల్ల మా మనోభావాలు దెబ్బతింటున్నాయి కదా.
అవును.
మీరు ఎప్పుడన్నా యేసు ప్రభుని తిడతారా? బైబిల్ ఏమన్నా అంటారా? మనకు సంబంధం లేదు కదా.
లేదు లేదు లేదు.
కానీ మీరెందుకు హిందూ దేవుళ్ళని తిడతారు చర్చికి వెళ్ళి? అంటే ఎగ్జాంపుల్ మీరు కాదు, మీ పాస్టరు.
తిట్టడం అట్లా తప్పే, తిట్టద్దు ఎవరి దేవుడు వాళ్ళకి.
కానీ మీ పాస్టర్ కూడా తప్పు కాదు. ఎందుకంటే అలా హిందూ దేవుళ్ళను తిట్టే విధంగా దేవుళ్ళు అంటేనే యేసు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడు, మిగతా వాళ్ళందరూ సైతాన్లు, అవి విగ్రహాలు, అవి చెవులుండి వినలేవు, కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు అని చెప్పేసి ఇలా వాళ్ళని అలా తయారు చేస్తుంది ఏదైనా ఉందంటే అదే బైబుల్. ఇప్పుడు ఈ పాప చాలా మంచిది, ఓకేనా? మానవత్వం ఉన్నది, నైతిక విలువలు తెలిసిన పాప. కానీ ఈ పాపను బైబిల్ చెడగొడుతుంది. ఎందుకంటే హిందువులు అందరూ ఒకటే అన్న భావన ఈ బైబిల్ రానివ్వదు. హిందువులంటే విగ్రహాలు, హిందువులంటే అన్యులు, వాళ్ళు మన మతం కాని వాళ్ళు, వాళ్ళతో మనము సహవాసం చేయకూడదు, వాళ్ళకు విగ్రహాలు కల్పించిన పలహారాలు మనం తీసుకోకూడదు.
ఉమ్.
ఇప్పుడు మీ ఇంటికి వస్తాము, భోంచేస్తాము, మీరు ఏదైనా ప్రసాదం తింటారా?
తిను తిను.
ఎందుకు తినరు? విగ్రహాలు కనిపించిన పలహారాలు తీసుకోకూడదు అని చెప్పేసి బైబిల్లో ఉంది, అది పాస్టర్ చెప్తున్నాడు. ఆ విధంగా ఈ పాప పాటిస్తుంది. అంటే ఈ పాప తప్ప, ఈ పాప ఫాలో అవుతున్న పుస్తకం తప్పు. అంటే ఆ పుస్తకము మనుషుల యొక్కను విడగొడుతుంది, మనుషుల యొక్క మైండ్ సెట్ను ఒక షాడిస్ట్ లాగా, ఒక సైకోలాగా చేస్తుంది. అది మనం తెలుసుకొని ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ఓకేనమ్మా? అది ఫస్ట్ మనం అందరం మైండ్ పెట్టుకోవాలి. పాప నువ్వు ఉన్నావు పాప, నేను కూడా పుట్టడంలో క్రిస్టియన్లోనే పుట్టా, క్రిస్టియన్లోనే పెరిగిన, క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నా.
ఉమ్.
అక్కడ ఉన్నారు కదా ఆ మేడం, ఆ మేడం కూడా బై బర్త్ క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టి ఇప్పటికీ క్రిస్టియన్ స్కూల్స్ నడుపుతున్నాం. నేను బైబిల్ మొత్తం చదువుతూ ఉంటే నాకు ఈయన దేవుడులా కనపట్ల. ఈయన దేవుడు, ఈయననే నమ్మాలి, ఈయనను కాకుండా వేరే దేవుని పూజ చేస్తే మీరు అందరూ నరకానికి వెళ్తారు.
ఉమ్.
ఈయనను దేవుడిగా నమ్మాల్సి అంటే హిందువులు అందరూ నరకానికి వెళ్తారు, ముస్లిమ్స్ అందరూ నరకానికి వెళ్తారు, క్రైస్తవులు కానీ ప్రపంచంలో ఇతర మతస్థులు అందరూ కూడా నరకానికి వెళ్తారంటే ఇదేమన్నా ఆలోచించడానికి లాజిక్ ఉందా?
ఉమ్.
నువ్వు చెప్పు పాప, అది ఆలోచించడానికి నువ్వు క్రిస్టియనే కదా, ఇంటర్మీడియట్ చదువుకున్నా, ఇదేమన్నా న్యాయంగా ఉందా?
అవును.
ఒక దేవుడి తీర్పు అలా ఉందా? మన దాంట్లో ఎట్లుంటదంటే నువ్వు తప్పు చేసావు, ఆ తప్పుకు తగ్గ శిక్ష నువ్వే అనుభవించాలి. కర్మ సిద్ధాంతం ఉంది, ఆ కర్మ సిద్ధాంతం నిన్ను వెంటాడుతుంది. నువ్వు తప్పించుకున్నావా వచ్చే జన్మలో అనుభవిస్తావు, అది సిద్ధాంతం. ఇందులో ఏం లేదు, నువ్వు ఎన్ని పాపాలన్నా చెయ్యి, జీవితం మొత్తం ఎంత మందినన్నా మోసాలు చేయి, ఏమని చెయ్యి, జస్ట్ యేసు ప్రభు దేవుడు అంటే అనంతకాలం శాశ్వత కాలము పరలోకం ఇస్తాడంట. ఇది లాజికా పాప?
లాజిక్.
లాజిక్గా ఉందా ఇది అసలుకి? ఇంకోటి ఏంటంటే మన కోసం చచ్చిపోయాడు అంతేనా, మన పాపల కోసం చచ్చిపోయాడు అంటారు, అవునా కదా?
అవును. అవును.
పాస్టర్ అదే అంటారు కదా. మరి మన కోసం చచ్చిపోయాడు, మన పాపల కోసం చచ్చిపోయాడు అనేది కాసేపు నిజం అనుకుంటే మనం ఎప్పుడు పుట్టాం? 1990 1980, ఈ పాప అయితే 2000, అంటే ఒక 20-30 సంవత్సరాల క్రితమే మనం అందరము.
అవును.
యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు బైబిల్ ప్రకారంగా? ఆయన ఎప్పుడు చచ్చిపోయిండు? 2000 సంవత్సరాలకి క్రితము ఆయన పుట్టాడు. 2000 సంవత్సరాలకి క్రితము బైబిల్ ప్రకారంగా ఆ దేశంలో దేశద్రోహం చేసినందుకు అప్పట్లో, ఇప్పుడు ఉరి శిక్ష ఎలాగ ఉండేదో అప్పట్లో సిలువ శిక్ష ఉండేది. ఆ సిలువ ఆయన చనిపోయిండు. మనం చేసే పాపానికి ఆయన చావడానికి ఏమైనా సంబంధం ఉందా?
లేదు.
లాజిక్ ఆలోచించి, నువ్వు ఇంటర్మీడియట్ చదువుకున్నావు కదా, సంబంధం ఉందా అంటే సంబంధం లేని విషయాలు చెప్తారు, లాజిక్ అందనిటువంటి విషయాలు చెప్తారు.
ఉమ్.
అసలు వీళ్ళు చెప్పేది ఒక దేవుడి సిద్ధాంతమే కాదు. ధర్మబద్ధంగా జీవించాలి, 10 మందికి మంచి చేయాలి. నువ్వు ఏ దేవుడిని పూజించక, ఇప్పుడు మన దాంట్లో రాముణ్ణి ఖచ్చితంగా దేవుడిగా నమ్మాలి, రాముణ్ణి ఖచ్చితంగా దేవుడికి నమ్మకపోతే నరకానికి వెళ్తారు అని రామాయణంలో ఉందా? కృష్ణుని ఖచ్చితంగా దేవుడు నమ్మాలి, కృష్ణుని దేవుడిగా నమ్మకపోతే నరకానికి వెళ్తారని చెప్పి ఏమన్నా భాగవతంలో ఉందా? రాముని దేవుడిగా పూజిస్తే కృష్ణుడు ఏమైనా ఫీల్ అవుతాడా?
కృష్ణుని దేవుడిగా పూజిస్తే నరసింహస్వామి ఏమైనా ఫీల్ అవుతాడా? అలా ఫీల్ అయితే వాళ్ళు దేవుళ్ళు అవుతారా? ఏ రూపంలో కోల్చుకున్నా దేవుళ్ళందరూ ఒకటే. రాముడు ఎవరు, కృష్ణుడు ఎవరు, నరసింహస్వామి ఎవరు, పూర్ణకుంభ అవతారం, ఇవన్నీ కూడా శ్రీ మహావిష్ణు నుంచి వచ్చిన దేవుళ్ళే కదా. ఈ భూమి మీద ధర్మ సంస్థాపన స్థాపించడానికి అనేక రూపాలలో వ్యక్తమై వచ్చిండు. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? పంచభూతాల్లో ఉన్నాడు, ప్రకృతిలో ఉన్నాడు, అన్నిట్లోనూ ఉన్నాడు. అన్ని రూపాలలో మనం పూజించుకోవచ్చు. ఏ రూపంలో పూజించుకున్నా ఆయన మనల్ని కరుణిస్తాడని అన్ని గ్రంథాలలో చెప్తుంది. కానీ వీళ్ళు మాత్రము యేసు మాత్రమే పూజించాలంట. 10 కమెంట్స్మెంట్స్ అదే కదా. ఫస్ట్ నీ దేవుడు యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అంటే ఏంటి దానికి అర్థం? అంటే క్రైస్తవ మతం ఎప్పుడు పుట్టింది పాప? 1500 సంవత్సరాలకి పూర్వం అసలు క్రైస్తవం అనే పేరే లేదు. మన హిందుత్వం ఏంటంటే మన మనుషులందరూ రాకముందు కూడా మొట్టమొదటిగా శివుడు పశుపతి ఒక ఆరాధన జరిగింది. అంటే శివుడిని ఆరాధించేవాళ్ళు అనమాట. ఓకేనా? అది ఫస్ట్ మీరు మైండ్లో పెట్టుకోండి. మనము ఎప్పుడు కూడా మనము హిందుత్వాన్ని వదిలిపెట్టకండి. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏంటమ్మా తినలేదా? ఎనర్జీ రావాలి కదా. నువ్వు చెప్తావా బాబా జై శ్రీరామ్ అని?
చెప్తా.
చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే పాప, ఇదో ఇది చదువు నాకు.
ఇప్పుడు చెప్పాము ఒకసారి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీ.
ఇది చదువు పాప. ఈ బైబిల్ అంటే ఏందో ఒకసారి నేను ఏమంటున్నా అంటే, ఇది బైబిల్ రెండు పక్క పక్క పెట్టుకొని చదువు. ఇందులో బైబిల్లో ఉన్నటువంటి వచనాలు ఎంత దారుణంగా ఉన్నాయో నేను నీకు ఇది ఎగ్జాంపుల్గా ఇచ్చాను. చదివిన తర్వాత ఆ బైబిల్ తీసుకొని మీ పాస్టర్ దగ్గరికి వెళ్ళు. పాస్టర్ గారు మరి దేవుడు ఇలా చేస్తాడా, ఇలా చేయడము న్యాయంగా ఉందని చెప్పి అడుగు. ఒకవేళ పాస్టర్ చెప్పింది నీకు బాగుంది అనుకో, ఒకవేళ పాస్టర్ చెప్పింది నీకు కరెక్ట్ అనిపించింది అనుకో, నీ మనసాక్షి కరెక్ట్ అనిపించింది అనుకో, చర్చికి వెళ్ళు. చర్చి మనొద్దు, చర్చికి వెళ్ళు. ఓకేనా? నా తరపు నుంచి పాప ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. సరే పాప, ఏమని తప్పుగా ఫీల్ వద్దు, శ్రీరాముని ఇస్తున్నాను. ఎందుకంటే రాముల వారు మీ ఇంటికి కాడికి వస్తున్నారు, మీరు వద్దంటారా?
ఏం వద్దన.
తీసుకో పాప. మీకు ఒకవేళ ఒక పంచే పాప, ఇది మొత్తం నేను ఏమంటున్నా అంటే ఒకటే మాట చెప్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం నువ్వు చదివిన తర్వాత, బైబిల్ చదివిన తర్వాత, అంటే బైబిల్ ఇది రెండు కరెక్ట్ అనిపించింది అనుకో, మీరు చర్చికి వెళ్ళండి. ఒకవేళ బైబిల్ కరెక్ట్ కాదు అనిపించింది అనుకో, మీరు రాముని పూజించుకోండి. ఒకవేళ బైబిల్ కరెక్ట్ అనిపించింది అనుకో, ఈ రాముని తీసుకొని వీళ్ళకి ఇచ్చేయండి. ఓకే, ఇది ఇప్పుడు రాముడు మీ ఇంటికాడికి వస్తాడు, మీరు పడేయద్దు. నేను ఏమంటున్నా అంటే మీరు పూజించొద్దు, పడేయద్దు. బైబుల్ కరెక్టా కాదా అనేది ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత, బైబిల్ పక్క పక్కన పెట్టుకొని చదివిన తర్వాత ఒకటి క్లారిటీ వచ్చింది అనుకో, క్లారిటీ వచ్చారే బైబిల్ కరెక్టే, పాస్టర్ చెప్తుంది కరెక్టే, ఈ ప్రవీణ్ అన్న వచ్చి ఏదో చెప్తున్నాడు, ఆయన నా మాట ఎందుకు, ఆయన మాట ఎందుకు వినాలి అని అనిపిస్తే నువ్వు చర్చికి వెళ్ళి ఈ ఫోటో తీసుకొని వీళ్ళకి ఇచ్చేసి, ఓకేనా? అరే నాకెందుకు అర్థం కాదే అసలు ఈ దేవుడు ఏంది ఇలా ఉన్నాడు డౌట్ వచ్చింది అనుకో, రాముని పూజించుకుంటావు, అది ఆలోచించుకో. సరే అమ్మా, జై శ్రీరామ్. సరే ఇదిగోండి చదవ, ఒక నిమిషం చదవండి. మీరు హిందువులే కదా సార్? వాళ్ళు చెప్తారమ్మా, వాళ్ళు వచ్చేసి మత మార్పిడి చేస్తూ ఉంటారు. మా దేవుడు మా మతంలోకి రండి అని చెప్పి మనం మన ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ఇది చదివితే బైబిల్ అంటే ఏందో క్లారిటీ వస్తుంది. వాళ్ళు ఎప్పుడైనా మన ఇంటికాడికి వచ్చి బైబిల్ తీసుకొని వచ్చి మారండి అని అన్నారు అనుకోండి, ఇది ప్రశ్నించవచ్చు.
ఇప్పుడు మారాలి. ఇప్పుడు చాలా మంది అప్డేట్ అయిపోయింది కానీ వాళ్ళు
మరి అక్కడ వాళ్ళు మారారు, ఇక్కడ వచ్చే దారిలో 3-4 కుటుంబాలు ఎట్లా మారాయి
ఒక్కరిని చూసి ఒక్కరు అంతే.
అంటే అలా ఒకరి నుంచి ఒకరు మారుతున్నారు కాబట్టి నేను వచ్చి చెప్పాను అనుకో, మీకు మైండ్లో ఉంటాయి.
వాళ్ళు ఏంటంటే మేము ఇంట్లోకి వచ్చి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినాయి, మంచిగా ఉంటున్నాం, మంచిగా డబ్బులు వస్తున్నాయి, అట్లా ఇట్లా ఏదో అవన్నీ.
వాళ్ళ నమ్మకం వాళ్ళది.
ఇప్పుడు మేము ఒక 5 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి మేము ఇదే ప్రచారం చేసి ఉండింటే ఇప్పుడు వాళ్ళందరూ మారేవాళ్ళు కాదు కదా, ఆ లైన్లో ఉన్న వాళ్ళందరూ మారేవాళ్ళు కాదు కదా, కొంతమంది మారారు అక్కడ. కాబట్టి
వాళ్ళందరిది ఒకటే ఫ్యామిలీ.
మీరు ఇప్పుడు కూడా ఒక పాయింట్ ఆఫ్ లో కరెక్ట్. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు క్రిస్టియన్స్ అయితే మందలు మందలు వేసుకొని ఏదేదో చేస్తారు, ప్రచారం కంపెనీ మస్తు ప్రచారాలు చేస్తారు.
అవి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి ఏదో మా తరపున చేస్తున్నాము. సరేనండి, మరి చదవండి.
ఇది
గిల్ల గురించి అయితే కొంచెం
మీకు చదవడం వచ్చా తెలుగు?
తెలుగు.
అట్లయితే వద్దులేమ్మా, వేస్ట్ అయితే.
ఇద్దరు పిల్లలు.
అమ్మా ఏం పేరమ్మా? పాప బాబు పేరు?
తల్లిదండ్రి పేరు
స్వాతిక, మీ కొడుకు చదువుతాడా?
లక్ష్మి, బత్తల వడ్డన్న.
మీకు ఏదన్నా డౌట్ వచ్చినా వీళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు, వీళ్ళ మీద కాంటాక్ట్ లో ఉండండి అమ్మా.
అవును.
ఓకే, చక్కగా బొట్టు పెట్టుకుని బాగున్నారు. ఇది వచ్చేసి బుక్లెట్ అమ్మా. ఇప్పుడు మనకు ఒక వర్గం వాళ్ళు ఉన్నారు, వాళ్ళే పాస్టర్లు. వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఎవరైనా హిందువులు దొరికితే హిందువుల్ని వాళ్ళను వైపు మార్చుకోవాలి, క్రిస్టియన్ గా మార్చుకోవాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఈ ఏరియాలో కొన్ని 3-4 కుటుంబాలు మారిపోయాయి.
అవును.
ఇప్పుడు మీరు చక్కగా బొట్టు పెట్టుకుంటారు, లక్ష్మి కళ బాగా వస్తుంది.
అవును.
మీరు ఆ మతంలోకి వెళ్తే బొట్టు తీసేయమంటారు, గాజులు పెట్టుకోవద్దు అంటారు.
అవును. అవును.
అంటే మన హిందూ కల్చర్ నాశనం అవుతుంది.
అవును.
ఇప్పుడు క్రిస్టియన్స్ అందరూ ఎట్లుంటారు? ఇప్పుడు ముసలావిడ బొట్టు పెట్టుకున్నా బాగున్నారు, మీరు బొట్టు పెట్టుకున్నా బాగున్నారు. కానీ మీరు ఇంత బాగున్నారు కదా, ఆ మతంలో క్రిస్టియన్స్ మీరు ఎప్పుడైనా చూసారా ఎట్లుంటారు వాళ్ళు? బొట్టు ఉండదు,
ఉండదు, గాజులు
బొట్టు ఉండదు.
ఇట్లా కప్పుకొని ఉంటారు, గాజులు ఉండవు, మెట్టెలు ఉండవు, పెళ్ళి ఏందో పెళ్లి కాదో తెలియదు, తాళిబొట్టు ఉంటుందో లేదో తెలియదు, కొంతమందికి అయితే ఉండదు.
తెలియదు, తెలియదు, ఉండదు.
ఓకేనా? ఎప్పుడు చూసినా ఏడుపులు, ప్రార్థనలు, ఎప్పుడు వాళ్ళ బతుకులే అట్లాంటి.
అవును.
అంతే, ఆ మతము మనుషుల్ని అలా తయారు చేస్తుంది.
అవును.
అవును.
కానీ మన సంస్కృతి అంటే ఇప్పుడు అందులోకి వెళ్తే ఇవి మాత్రమే కాదు, ఇంటి ముందున్న ముగ్గు పెట్టుకొనియరు,
ఉండదు.
ఇంట్లో
పసుపు గడపకున్న పసుపు కుంకుమ, లోపల చేసుకునే పూజ, మన పూజ విధానం, ఇవన్నీ కూడా వాళ్ళు ఏమంటారు, వద్దంటారు.
ఉంచుకొని వద్దు ఉంటారు.
వద్దంటారు.
కాబట్టి మనం ఏం చేయాలి?
మన పూజ మనకే.
మన మతము ఉన్నది కాబట్టి మన
వెరీ గుడ్.
మన పూజ మనం చేసుకోవాలి.
పూజ మనకే చేసుకోవాలా, ఆ మతంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అరే ఈశ్వరుడు వేరే, ఈశ్వరుడికి యాడ్ చేసుకోవాలా?
ఇప్పుడు వాళ్ళు మీరు చదువుకున్నారా?
తల్లులందరికీ యాద్ చేసుకోవాలి.
ఎవరైనా ఉంటే ఇవ్వండి. ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారా చదువుకున్న వాళ్ళు?
ఉన్నారు, మా పాప ఉన్నారు.
మీకు ఇచ్చానా? తీసుకోండి, చదవండి. చదివిన తర్వాత మనము మన దేవుళ్ళే మనకు ముఖ్యం. ఇప్పుడు రోగాలు తగ్గుతాయి, జబ్బులు తగ్గుతాయని మాయ మాటలు చెప్పి మోసపోవద్దు, ఓకేనమ్మా? అందరికీ జై శ్రీరామ్ అమ్మా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పదండి.
మాకు లేదు.